నమస్కారం అండి. చాలా రోజులకి మీడియా ముందు, యూట్యూబ్ ఛానల్ ముందుకు వచ్చాను. ఎందుకంటే ఈరోజు ఈ వీడియో చేయడానికి ఒక కారణం ఉంది. యువతకి ఒక మెసేజ్ చెప్పి వాళ్ళకు ఒక అవగాహన రావాలని నాదో చిన్న చిరు ప్రయత్నము. ఎందుకంటే ఈ రోజుల్లో 8వ తరగతి నుంచి ఆఖరికి వయసు పడిన వాళ్ళు కూడా ప్రేమకు ఆకర్షణ గురవుతూ వీళ్ళు ఇన్స్టాగ్రాముల్లో ఫేక్ ఐడీలతో మోసపోతున్నారు. చాలామంది ఆడవాళ్ళు ఫేక్ ఐడీలు క్రియేట్ చేస్తున్నారు, మగవాళ్ళు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి మగవాళ్ళు ఆడవాళ్ళని ట్రాప్ చేస్తున్నారు, ఆడవాళ్ళు మగవాళ్ళని ట్రాప్ చేస్తున్నారు. దయచేసి ఆ ట్రాప్లో పడొద్దు. ప్రేమించటంలో తప్పు లేదు, కాకపోతే జెన్యూనిటీగా ఉండి అటు పెద్దలకి ఇటు పెద్దలకి ఒప్పించి చేసుకోవాలి. కాకపోతే ఈరోజు నాకు నిన్నే ఒకటి ఫోన్ వచ్చింది, ఒక కేసు వచ్చింది. దాన్ని ఆసరాగా తీసుకుని నేను ఆ కేసు వివరాలు తెలుసుకున్నాక యువత ఈ మెసేజ్ విని కొంత మార్పు వస్తుందని నా ఈ చిరు ప్రయత్నం. ఒక అమ్మాయి అబ్బాయిని ప్రేమించి మోసపోయింది. ఆ లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఆ అబ్బాయి కొన్ని సంవత్సరాల వరకు, ఒక 3 సంవత్సరాల వరకు అమ్మాయితో రిలేషన్షిప్ మెయింటైన్ చేసి ఆ పిల్లకి డెలివరీ ప్రెగ్నెన్సీ చేస్తే ఆ పిల్ల తీయించుకుంటాను అంటే నువ్వు తీయించుకోవద్దు, ఆ పిల్ల కావాలి అని చెప్పి డెలివరీ చేపించి ఆ పిల్లకి వదిలేశాడు. ఆ పిల్లకు ఇప్పుడు భారం అయింది బతకడం. నెక్స్ట్ వీడు ఆల్రెడీ పెళ్ళి అయింది, గతంలో కొంతమందిని అమ్మాయిని కూడా ప్రేమించాడు ఈ మూర్ఖుడు. అందుకని దయచేసి ఆడదైనా మగాడైనా ప్రేమించేటప్పుడు అతని గత చరిత్ర ఏంటో తెలుసుకోండి. తెలుసుకుని అటు పెద్దలు ఇటు పెద్దల అంగీకారంతో పెళ్ళిళ్ళు చేసుకోండి. మళ్ళీ మోసపోయాము అని బాధపడకుండా లీగల్గా పోరాడి అవతల వాళ్ళకి శిక్ష పడేలా చూడండి. కానీ దయచేసి ఆత్మహత్యల దాకా వెళ్ళొద్దు. నెక్స్ట్ ఈ ప్రేమ ఇప్పుడున్న జనరేషను ఒక ఆకర్షణకే గురవుతున్నారు. అందుకని దయచేసి ఇప్పుడు ఈ రోజుల్లో మాలాంటి వాళ్ళం యువతకి ఏదైనా చెప్తుంటే అది పెడర్థాలు తీసుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవట్లా. దయచేసి పెద్దవాళ్ళు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకుని వాళ్ళ అంగీకారంతో పెళ్లి చేసుకోండి. వాళ్ళ అంగీకారం లేకపోతే చట్టబద్ధంగా పోలీసుల వారి సహాయంతో అక్కడ పెళ్లి చేసుకుంటే అవతల వాడికి అమ్మాయికి ఒక ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. దయచేసి ఏ గుళ్ళల్లో ఆ గుళ్ళల్లో పెళ్లిళ్ళు చేసుకుంటే మీకు లైఫ్ సెక్యూరిటీ కాదు. దయచేసి చెప్తున్నాను, ఎప్పటికైనా అది లీగల్ అవ్వదు.
దయచేసి లీగల్గా పెళ్లి చేసుకుని పోలీసు ఇలా అటు పెద్దలు ఇటు పెద్దలు ఒప్పుకోకపోతే మీరు పోలీసుల వారి సహాయంతో మ్యారేజ్ చేసుకుని జీవితం కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.